హాయ్.
సార్ అంజీ గారు బాగున్నారా?
Super sir.
అయితే మన రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఓ జలకిచ్చారు మందు బాబుకి.
ఉమ్.
వాటర్ పది రూపాయలు, ఫుల్కి ఫుల్కి నలభై రూపాయలు. ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏమంటామంటే మంచిది, ఒక రకంగా మంచిది. కష్టపడే వాళ్ళకు కూడా జర్ర కొద్దిగా ఆ, తక్కువ. ఏందంటే ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళకు వాళ్ళకంటే జర తిప్పలే. ఏంటంటే పొద్దంతా కష్టపడి జర వాళ్ళు ఆ, మందు కొనుక్కొని ఇంత జర ఒళ్ళు నొప్పులు పోతాయని బాధపడతారు. కాకపోతే ఏంటంటే మందు తాగడం వల్ల చాలా చాలా ఏమైతుంది అంటే ఘోరాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, మర్డర్లు అవుతున్నాయి, ఇక లేకపోతే ఆ యాక్సిడెంట్లు అవుతున్నాయి. తాగే చాలా మంది కింద పడుతున్నారు. హాస్పిటల్లో చూడండి, ఎక్కువ శాతం మద్యం మద్యం సేవించి కింద పడ్డోళ్ళే ఉన్నారు. ఉం? అలాంటిది ఏమిటంటే ఇండ్లల్లో కూడా కొంతమంది తాగుడుకు బానిస అయిపోయి పనులు చేయకుండా అయ్యారు. అలాంటి వాళ్ళ కోసం చేశారా తెలియదు. కాకపోతే ఇది ఒక రకంగా మంచిదని నేను అంటా.
సో బాగా చెప్పారు సార్, మీరు చెప్పింది ఎగ్జాక్ట్లీ రైట్. సరే, ఆ, ఒక నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పని చేస్తే మొత్తం ప్రజలు రక్షణ రాజధానులు అసలు పట్టించుకోవట్లేదని చెప్పి.
సార్ ఏం ఒకటి చెప్తున్నా, క్వశ్చన్ చేసిండు ఈయన, ఆ? కానీ ఇప్పుడు తెలుసుకున్నాడు అనుకోండి, ఆ? అంటే ఆయన ఎందుకు చేసిండు అనేది తెలుసుకున్నాడు అనుకోండి.